దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం మనకు అర్థమవుతోంది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తరువాత ప్రతి ఒక్కరిని పరలోకానికి చేర్చటమే ధ్యేయంగా ఆయన పరిచర్య కొనసాగించాడు. మారు మనస్సు పొందండి, మీ హృదయాలు దేవుని తట్టు తిప్పుకొనండి, పరలోక రాజ్యానికి చేరుకొనండి. పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళటానికే ప్రభువు ఈ లోకానికి వచ్చి శిలువ మరణాన్ని పొంది పునరుత్థానుడై మనకు రక్షణ తీసుకొచ్చాడు. రక్షించబడిన విశ్వాసులు పరలోక రాజ్యానికి వారసులు అని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. జాగ్రత్తగా గమనిద్దాం. అలాంటి తరుణంలో పరలోకానికి వెళ్ళటమే విశ్వాసుల యొక్క ధ్యేయమై ఉండాలి. పరలోకానికి వెళ్ళే మార్గంలో రక్షించబడిన విశ్వాసులు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు నిత్య జీవాన్ని చేరుకుంటారు. ఈ దినాన అనేక మంది ప్రభువు దగ్గరికి రావటానికి కారణం నానా రకాలైనటువంటి ఆశీర్వాదాలు. ఈ దినాన చూడండి, గమనిస్తే ఆరోగ్యాల కొరకు ప్రభువు దగ్గరకు వస్తున్నారు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కొరకు ప్రభువు దగ్గరకు వస్తూ ఉన్నారు, బలహీనతల నుంచి విడుదల కొరకు ప్రభువు దగ్గరకు వస్తూ ఉన్నారు, అప్పులు తీర్చుకోవటానికి ప్రభువు నమ్ముకుంటూ ఉన్నారు, ఇంకా నానా రకాల సమస్యల నుంచి విడుదల పొందటానికి ప్రభువు నమ్ముకుంటూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడూ అలాగున బోధించల. ఒకవేళ ప్రభువు నమ్ముకున్న తరువాత ప్రభువు మనకిస్తే సంతోషం, ఇవ్వకపోతే దేవుని చిత్తం, ఇవ్వకపోతే దేవుని చిత్తమే తప్ప ఆశీర్వాదాలు ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు నేను మీకు ఇస్తాను రండి అని ప్రభు ఎప్పుడు పిలవలే. కనుక విశ్వాసి యొక్క గురి పరలోకమై ఉండాలి, నిత్య జీవమై ఉండాలి. ఆ నిత్య జీవాన్ని చేరుకోవటానికి ఈ లోకంలో నిజ విశ్వాసులు క్రీస్తును అనుసరిస్తూ వెళ్ళాలి. ఆయన అన్నాడు, నేనే మార్గాన్ని అన్నాడు. నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యాన్ని లేక తండ్రిని చేరుకోలేడు అని అన్నారు. కనుక జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభువు సన్నిధికి ప్రభువు బిడ్డలుగా కొనసాగటానికి మనం వస్తూ ఉన్నప్పుడు మన గురి, మన యొక్క గమ్యం పరలోకం. ఇది సత్యం.